Bhavani మీకు ఎలా పరిచయం అయింది?
కాలేజ్‌లో.
కాలేజ్లో. మీరు అప్పుడు చదువుకుంటున్నారా?
లేదు, నేనప్పుడు.
లేదు. లవ్ మ్యారేజా?
లవ్ మ్యారేజ్ కాదు. Love and arrange.
Love and arrange. ఎలా అయింది? ఎలా కలిసారు? ఎలా అయింది మొత్తం?
కాలేజ్‌లో పరిచయమైంది.
ఎవరు ప్రపోజ్ చేశారు ఫస్ట్?
ఫస్ట్ నేనే చేసిన.
మీరే చేశారు. ఇంత ఇన్నోసెంట్ ఉన్నారు, మీరే చేశారు. ఏంటి నువ్వు చేసినావా? నువ్వు చేసినావా?
నేనే చేసిన.
మా ఆయనే చేసిండు.
అంటే ఒకేసారి ఇలా చూస్తే అబద్ధాలు చెప్తున్నావు అన్నట్టు చూస్తున్నావుగా.
లేదు లేదు. మా ఆయనే చేసిండు. ఇట్లా కానొస్తాడు ఇన్నోసెంట్‌గా. నాకు తెలుసు మా ఆయన గురించి.
<laughs> పెద్ద డేంజర్ అట.
పెద్ద డేంజర్ మా ఆయన. హ్మ్.
కొంచెం లేట్.
కొంచెం లైట్గా. ఏం చేస్తారండి మీరు ప్రజెంట్? ఏం చేస్తున్నారు?
బిజినెస్ ఉంది.
బిజినెస్. ఏం బిజినెస్?
Coconut business.
Business. నువ్వేమన్నా మీ మదర్ వాళ్ళకి కోకోనట్ బిజినెస్ అన్నావు
హ్మ్.
హ్మ్.
కదా,
అదే.
మా అమ్మ వాళ్ళకి గూడా.
అదే బిజినెస్.
అదే మీరు కంటిన్యూ చేస్తున్నారా?
మా మామయ్య 2 షాప్స్ ఉంటే నేను కూడా పెట్టినా అదే.
మీరు కూడా పక్కన పెట్టిండ్రు.
హ్మ్.
ఓకే ఓకే, మీ లవ్ స్టోరీ గురించి.
లవ్ స్టోరీ అంటే ఎక్కువేం లేదు. అంతా నార్మలే.
ఓకే, ఏం చదువుతున్నప్పుడు తెలుసు తిను? అంటే స్కూలా, బీటెక్కా?
తిను బీటెక్. ఆ!
ఓకే,
డిప్లొమా కంప్లీట్ అయ్యి అప్పుడు బీటెక్‌లో జాయిన్ అయితుంది.
జాయిన్ అయ్యింది. అయిపోయింది ఇప్పుడు నీ స్టడీ?
ఆ!
హుహు. బీటెక్‌లో జాయిన్ అయితున్నాం. ఫస్ట్ ఇయరు. అప్పుడు పరిచయం.
మీరు అప్పుడు చదువుతున్నారా?
లేదు, నాది ఇంటర్.
ఇంటర్. అదేంటి మీరు?
అంటే నేను ఇంటర్ అయిపోయి చాలా రోజులైంది.
చాలా సంవత్సరాలయితది.
ఓకే, ఇంటర్తో కంప్లీట్ చేశారా?
ఆ! అక్కడ దాకా కంప్లీట్ చేసిన.
అంటే మీరు ఇంటర్వ్యూ అంటే తిని బీటెక్ అంటే మీరు చిన్నవాళ్ళు ఏమో అని డౌట్ వచ్చింది.
లేదు. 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 ఇంటర్, బీటెక్ సంబంధం లేదు.
అంటే కొంచెం క్లారిటీగా మాట్లాడండి. మీ ఇద్దరు ఏం మాట్లాడినా క్లారిటీగా మాట్లాడరా?
స్టడీతో సంబంధం లేదప్పుడు. నాది ఇంటర్ అయిపోయి చాలా సంవత్సరాలయింది.
అంటే భవానీ గారి దయ వల్ల, మా దయ వల్ల కొంచెం అన్ని డబల్ మీనింగ్లో అర్థమవుతాయి.
అవును.
కొంచెం క్లారిటీగా మాట్లాడండి.
ఓకే.
ఓకే, అలా పరిచయం అయ్యింది.
హ్మ్.
ఓకే, మీరే ప్రపోజ్ చేశారు అయితే.
అవును.
ఎలా స్టార్ట్ అయింది? గొడవలు ఏమైనా అయినాయా మీ మధ్యలో లవ్లో ఉన్నప్పుడు?
గొడవలంటే అయితే లేదు.
కొట్టారా ఎప్పుడైనా భవానీని? సరే నువ్వు చెప్పరా, కొట్టారా?
కోప్పడ్డా గాని కొట్టలేదు.
హ్మ్. ఒకసారి కొట్టిండు బస్‌లో.
లవ్లో ఉన్నప్పుడే, లవ్ చేస్తున్నప్పుడే ఏం ఫీల్ అయినావు మరి అప్పుడు?
హ్మ్. హ్మ్. నేనా? బాధనిపించింది. ఇంకా ఎట్లా అనిపిస్తది?
బాధ.
బస్‌లో అంటే ఆడపిల్లని కొట్టిండంటే బాధనిపించదా?
అందరి ముందు కొట్టారా?
అంటే ఎవరి పనుల్లో వాళ్ళున్నారు.
అందరూ ఉంటారు కదా బస్‌లో.
ఎవరి పనుల్లో వాళ్ళున్నారు.
ఎవరి పని అలా ఫీల్ అవ్వాలంటారు ఇప్పుడు? అంటే చూస్తారు కదా ఒక్కరైనా.
అంటే కండక్టర్ చూసిండు.
నువ్వెలా ఫీల్ అయ్యావు కొట్టినాక?
నాకైతే బాధనిపించింది.
వదిలేయాలి అలాంటివి ఏం అనిపించలేదా?
అంటే అనిపిచ్చింది. కాకపోతే మా ఆయన సిన్సియర్‌గా లవ్ చేస్తాండు. హ్మ్.
ఓకే, నేను ఆ టాపిక్ తర్వాత వస్తాను. ఎందుకు కొట్టారు మీరు?
ఏదో అప్పుడు గుర్తులేదు ఇగ నార్మల్‌గా కొట్టిన.
గుర్తులేదు. ఫస్ట్ కొట్టడం నీకు గుర్తుందా?
హుహు.
నాకు గుర్తుంది.
అది ఆడోళ్ళు అంటే అట్లుంటది. ఎందుకు కొట్టారు చెప్పరా?
అంత గుర్తుపెట్టుకోలేదు.
<chuckles> ఎందుకు కొట్టారు?
ఆ! ఆ?
ఎందుకు కొట్టారు?
అంటే వాళ్ళ మరదలతో మాట్లాడుతుండు. ఏం నీకేమైతది?
బానే.
<chuckles> అంటే ఏం కాదు మరదలే అయితది.
<chuckles>
కాకపోతే ఎందుకు ఫోను చేసినావు నువ్వు? చేయాల్సిన పని లేదు గదా!
మీరే చేశారా చందు గారు ఫోను? అంటే మీ మరదల మీద ఏమైనా?
అంటే రిలేటివ్స్ అంటే నార్మల్‌గా మాట్లాడతాం గదా!
మాట్లాడుకుంటారు. కానీ ఉంటాయి గదా! అమ్మాయిలకి గూడా. అంటే ఇప్పుడు ఉన్న జనరేషన్‌లో అబ్బాయిలు ఇద్దరిని, ముగ్గురిని మీటింగ్ అంటే నాకు తెలీదు గదా! మా ఆయన గురించి. తర్వాత తెలుసుకున్న తర్వాత నేనే రిలీఫ్ అయినా. నన్ను కొట్టిండు అప్పటికే.
అప్పుడు కొట్టిండు నాకు వద్దు అనుకున్నావా? ఏమైనా అనుకున్నావా?
ఆ! అనుకున్నా.
మాట్లాడడం మానేసినావా? ఎన్ని రోజులు?
మానేసిన 2 డేస్. 2 డేస్.
2 డేస్ మానేసిన. అప్పుడు మీరు ఆ 2 డేస్ ఏం ఫీల్ అయ్యారు? అల్లాడిపోయారా? షేక్ అయిపోయారా?
అంత ఏం లేదు.
మరి
సప్పుడేక ఇంట్లోనే ఉన్నా. ఫ్రెండ్స్ తోటి ఉన్నా.
పోతే పోయింది బోల్డ్ మంది అనుకున్నారా?
హ్మ్. అప్పుడు లవ్ అంత ఇంట్రెస్ట్ చూపియలేదు. తక్కువ.
ఇంట్రెస్ట్ లేకుండా మ్యారేజ్ ఎలా అయిపోయింది మరి?
కొత్తలో గదా!
ఆహా! మెల్లమెల్లగా ఇంట్రెస్ట్ వచ్చిందా?
ఆ!
అంటే ఏం చూసొచ్చింది?
అవును.
అసలు ఎట్లా తను బాగుందని లవ్ చేసారా? లేదు అంటే ఎట్లా ఇష్టపడ్డారు? స్టార్టింగ్ స్టార్టింగ్ తను మంచి ఏం ఫీల్ అయ్యారు స్టార్టింగ్‌లో మీరు ఆమెను చూడగానే?
బావుంటేనే గదా ఇష్టపడతాం. మంచి మంచి అమ్మాయి అనిపించింది. ఎవరితో
చూడగానే ఎలా తెలిసిపోయింది మంచి అమ్మాయి అని?
చూడగానే తెలిసిపోలే గదా! కొద్దిగా ట్రావెల్ అయినంక తెలిసింది.
అంటే ఫస్ట్ ఫ్రెండ్‌షిప్ చేసారా? లేదంటే లవ్వా?
ఫస్ట్ ఫ్రెండ్‌షిప్పే.
ఫ్రెండ్‌షిప్ ఎన్ని డేస్?
హ్మ్. ఫ్రెండ్‌షిప్ ఒక 3 మంత్స్.
3 మంత్స్.
హ్మ్.
3 మంత్స్ తర్వాత మీరే ప్రపోజ్ చేసారు.
అవును.
మీ ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా చెప్పావా మరి?
లేదు. ముందు లవ్ చేసుకున్న తర్వాత 1 ఇయర్ అయింది.
ఎన్ని ఇయర్స్ లవ్ చేసుకున్నారు? 1 ఇయర్.
తర్వాత
నువ్వు అప్పుడు బీటెక్ ఫస్ట్ ఇయర్‌లో ఉన్నావా?
అప్పుడు డిప్లొమా కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్ ఇయర్‌కి జాయిన్ అయితన్న.
బీటెక్‌లో జాయిన్ అయితున్నప్పుడు.
జాయిన్ అయితున్నావు.
హ్మ్.
ఓకే.
అప్పుడు ఇంక 1 ఇయర్ అప్పటికే డిప్లొమాతోనే కంప్లీట్ అయింది 1 ఇయర్. బీటెక్ జాయిన్ అయితున్నా అనంగా మేము పెళ్లి చేసుకున్నాం.
పెళ్లి చేసుకున్నారు.
చెప్పా చేయకుండా.
చెప్పలేదు. ఎక్కడ?
పెళ్లి చేసుకున్నాంక చెప్పినంక తర్వాత రిసెప్షన్ లాగా అందరిని ఒప్పించి చేసుకున్నాం అన్నట్టు.
గుడిలోనే. మళ్ళీ ఒప్పుకున్నారు.
అంటే ఈ ఐడియా ఎవరిచ్చారు? మీరా? నువ్వా?
చేసుకున్నాంక చెప్తే వాళ్ళు ఒప్పుకున్నారిగ. ఏం చేయలే గదా!
అదే ఎళ్ళిపోవాలి, పెళ్లి చేసుకోవాలి అనే ఐడియా ఎవరిచ్చారు?
ఇద్దరం అనుకునే చేసుకున్నాం.
ఇద్దరం అనుకునే చేసుకున్నారు మీ ఇద్దరు.
హ్మ్.
నీ యూట్యూబ్ వీడియోలో నేను చూసాను. మీ పర్సనల్ యూట్యూబే. నేను ఇంకేం చెక్ చేయలేదు.
అదే షార్ట్ ఫిల్మ్ టైప్ నార్మల్‌గా తీసినాం అన్నట్టు.
మీరు చేస్తున్నారా?
ఆ!
నేను అనుకున్నది మీ రియల్ లవ్ స్టోరీ అనుకుంటున్నాను.
అది రియల్‌ది కాదు.
మరి జనాలకి క్లారిటీ ఇవ్వండి.
కాదు. అది మొన్ననే తీసినాం గదా! మొన్ననే తీసినాం అది.
హ్మ్.
మొన్ననేమో నాకు ఐడియా లేదు.
అవును.
నేను జస్ట్ నార్మల్‌గా మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తున్నానంటే చూసా.
మొన్ననే తీసినాం. యూట్యూబ్ పెట్టిందే మొన్న మొన్న మేము.
ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు, వెళ్ళిపోదాం అని నువ్వేదో యాక్ట్ చేసావు కదా!
అంతే. హ్మ్. హ్మ్. అంటే అప్పటికి మ్యారేజ్ ఫిక్స్ అయితాను.
అది షార్ట్ ఫిల్మ్ టైప్ తీసినాం అన్నట్టు.
అది షార్ట్ ఫిల్మ్. మా ఇంట్లో అయితే నిజంగా ఒప్పుకోరు. ఎందుకంటే అప్పటికి జాబ్ చేయలేదు గదా!
చేసుకొని మేము 4 ఇయర్స్ అయితుంది.
అప్పటికి మీరేం చేస్తున్నారు జాబు?
అప్పుడు జాబ్ ఏం లేదు.
జాబ్ ఏం లేదు. మరి ఏ నమ్మకంతో వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నావు చెప్పు?
బిజినెస్ ఉంది.
ఆహ్,
కోకోనట్ బిజినెస్ ఉంది కదా అప్పుడు.
అప్పటికుందా?
ఆ!
నిజం చెప్పరా? ఉందా నిజంగా అప్పటికి?
హ్మ్. అప్పటికి వేరే వాళ్ళ దగ్గర చేస్తాండు మా ఆయన.
అబద్ధాలు చెప్తున్నారు కదా!
బిజినెస్ వేరేకాల వాళ్ళ కాడ చేస్తాను. కానీ పెళ్లి చేసుకున్న తర్వాత మా మామయ్యది కూడా అదే బిజినెస్ కదా!
మా ఇంకా
అప్పుడు షాప్ పెట్టిన.
అంటే కోకోనట్ బిజినెస్ అందులోనే సెటిల్ అయిపోదాం ప్లాన్ వేసుకుని లవ్ చేసారా ఏంటి?
అప్పుడు నాకు తెలీదు కదా! వీళ్ళ డ్యాడీది కూడా అదే బిజినెస్ అని.
తెలీదు.
చేస్తున్నా వేరే వాళ్ళ దగ్గర.
ఓకే. కోకోనట్ అంటే బిజినెస్ కదా! ఏమైనా డబ్బులు అడిగేవారా?
హ్మ్.
డబ్బులు అడిగేవారా నిన్ను లవ్ చేస్తున్నప్పుడు?
పెళ్లి హ్మ్. అడిగారు చాలా సార్లు.
ఎంతెంత?
అడిగితే కొట్టేదాన్ని. రూ. 1000 కొట్టేదాన్ని, 2000 కొట్టేదాన్ని. అమ్మ వాళ్ళు ఇచ్చిన డబ్బులు ఎందుకు రాదు అమ్మాయిలకు అంటే పాపం ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయా అని ఇచ్చేదాన్ని.
మరి నీకెప్పుడు డౌట్ రాలేదా? డబ్బులు
అంటే నమ్మకం ఉండేది మా ఆయన మీద నాకైతే.
ఓకే. నమ్మకం ఉంది. నీకెప్పుడైనా డౌట్ వచ్చిందా? వాడుకొని వదిలేస్తాడు, లైక్ డబ్బులు తీసుకునో, లైక్ ఎలానో కొంచెం యూజ్ చేసుకొని వదిలేస్తాడేమో అని ఎప్పుడైనా అనిపించలేదా?
అనిపిస్తది కదా! ఎవరికైనా ఏ అమ్మాయికైనా అనిపిస్తది. ఓ 4 ఇయర్స్, 5 ఇయర్స్ లవ్ చేసుకున్న అమ్మాయిలు కూడా విడిపోయారు. ఎవరికైనా అనిపిస్తది. నాకైతే అట్లా ఏమి అనిపించలేదు మా ఆయన మీద.
నువ్వు లవ్ చేసిన ఎన్ని మంత్స్‌కి డబ్బులు కొట్టావు మీ ఆయనకి?
నేనా? 2 మంత్స్‌కి, 3 మంత్స్‌కి అడిగిండు నన్ను.
గ్రేట్. ఇలాంటి అమ్మాయిలు కదండీ కావాలి. <giggles> జనాలకి బైకులు కొనిచ్చే వాళ్ళు, కార్లు కొనిచ్చే అమ్మాయిలు కావాలి.
హ్మ్.
డబ్బులు ఇస్తుందని డీప్‌గా లవ్ చేసారా?
బైకు, కార్లు రూ. 1000 వస్తాయి బైకులు. రూ.
ఆ?
1000 బైకు, కార్‌లొస్తాయి అంటున్నా.
నార్మల్ ఆహా! రూ. 1000 వస్తాయని అనట్లే. బైకులు ఇచ్చేవాళ్ళు, కార్లు ఇచ్చేవాళ్ళు అలాంటి అమ్మాయిలు కదా కావాలి అంటున్నా.
హుహు.
మీరు వినలేదు. <chuckles> ఓకే.
ఓకే.
డబ్బులు ఇస్తుందని లవ్ చేసారా డీప్‌గాని?
లేదు.
హ్మ్.
డబ్బులు ఇచ్చేటప్పుడు ప్రపోజ్ చేయం గదా!
హ్మ్. పెళ్లి చేసుకోవాలి ఈ అమ్మాయిని ఎలా అయినా అని ఏ సిట్యుయేషన్‌లో అనిపించింది?
హ్మ్.
లైక్ ఏదో ఒక తన మంచితనం చూసి ఏదో ఒక సిట్యుయేషన్‌లో అనిపిస్తది కదా మీకు.
హ్మ్.
ఏ సిట్యుయేషన్‌లో అనిపించింది?
ఏమడిగినా గానీ సరే అని పాజిటివ్‌గా ఒప్పుకునేది.
మిమ్మల్ని నమ్మింది.
హ్మ్. నమ్మి ఒప్పుకునేది.
హ్మ్. ఏవే విషయంలో అనిపించింది అలా? డబ్బుల విషయం ఓకే.
ఆ!
హ్మ్. ఇంకా?
డబ్బుల విషయంలో కానీ ఇంకా చాలానే ఉంటాయి గదా!
హ్మ్. చాలానే అంటే నీకు గుర్తుందారా?
అంటే రిలేషన్‌షిప్‌లో గాని, ఇప్పుడు చెప్పంగాల్నే వేరే అమ్మాయితో మాట్లాడాననుకో ఎగ్జాంపుల్‌గా అంటే అంటే రిలేటివ్స్ ఉంటారు.
మాట్లాడతారా నార్మల్‌గా? అంటే మీ హస్బెండ్ చూడట్లేదనుకో చెప్పు.
రిలేటివ్స్ రిలేటివ్స్ ఉంటారు గదా!
హ్మ్.
ఎవరైనా సరే. మాట్లాడితే అది నేను పాజిటివ్‌గానే తీసుకుంటా. ఎందుకంటే క్యారెక్టర్ తెలుసు గాబట్టి.
హ్మ్.
అంతే గదా! ఒకళ్ళు నమ్మిన తర్వాత అది వాళ్ళని నెగెటివ్‌గా తీసుకోవద్దు ఈ మైండ్‌లో. అది వచ్చిందంటే మనం ఖరాబ్ అయిపోతాం ముందు.
హ్మ్. ఒక ఆడది నమ్మితే ప్రాణం కాదు ఏదైనా ఇచ్చేస్తది అనడానికి నిదర్శనం అన్నమాట.
ఇండైరెక్ట్‌గా చెప్తాను కావచ్చు.
ఇండైరెక్ట్‌గా చెప్తుంది ఈ ముచ్చట. ఈ విషయం మీకెప్పుడు అర్థమైందని నేను అడుగుతున్నా.
ఆ! అప్పుడు అర్థమయ్యే కదా పెళ్లి చేసుకుంది.
1 ఇయర్ అయిన తర్వాతే మ్యారేజ్ చేసుకున్నారు.
అవును.
ఎక్కడ చేసుకున్నారు?
టెంపుల్‌లో.
టెంపుల్‌లో. ఎక్కడ ఇక్కడ హైదరాబాద్‌లోనేనా?
అవును. లేదు విలేజ్‌లో.
విలేజ్‌లో. ఏంటి ఇక్కడ నుంచి నువ్వు ఇక్కడే పెరిగాను అన్నావు కదా!
హ్మ్.
మీరు కూడా ఇక్కడే ఉన్నారా అప్పుడు?
అంటే మాది ఖమ్మం గదా!
అవును.
పండగలకి పోతాం.
హ్మ్.
హ్మ్. పోయినప్పుడు తనది వరంగల్ మా ఆయనది.
హ్మ్.
వరంగల్ అప్పుడు నేను ఖమ్మంలో పండగలప్పుడు పోతాము.
హ్మ్.
అక్కడ మా ఆయన రమ్మంటే వచ్చిండు.
ఓకే. ఖమ్మం, వరంగల్ పక్క పక్కనా?
అవును.
హ్మ్.
అలా వచ్చినప్పుడు ఇంక వెంటనే తాళి కట్టిండు.
నీకు చెప్పకుండానే కట్టిండా?
లేదు.
ఆ!
ఇద్దరం అనుకోనే పోయినాం.
అంటే మా ఇంట్లో ఇద్దరం అనుకుంటే ఇంక మా ఇంట్లో అంటే అప్పటికి మా ఆయన జాబ్ చేయట్లేదు.
హ్మ్. హ్మ్.
ఎవరైనా ఏ ఫ్యామిలీ అన్నా ఒప్పుకుంటారా జాబ్ చేయనోళ్ళంటే?
ఒప్పుకోరు. ఎవ్వరు ఒప్పుకోరు.
ఎవ్వరు ఒప్పుకోరు.
హ్మ్.
ఇంకా అప్పటికి నాకు మ్యాచెస్ ఫిక్స్ చేస్తన్నారు వేరే వాళ్ళు సాఫ్ట్‌వేర్ వాళ్ళని.
ఓకే. హ్మ్.
ఇంక వెంటనే మా ఆయన మీద
అప్పుడు నీకు ఏజ్ ఎంతుంటది?
ఇప్పుడు ఉంటది. ఏజ్ చెప్పొద్దు గదా! అప్పుడు.
చెప్పొద్దు నార్మల్‌గా.
ఉంటది చిన్న వయసే.
బీటెక్‌లో జాయిన్ అవుతున్నప్పుడా?
అంటే అప్పటికి అయితది గదా! బీటెక్ అంటే.
హ్మ్.
నువ్వు అర్థం చేసుకో.
హ్మ్.
ఇంక ఏజ్ చెప్పరు.
హ్మ్.
అంటే ఇంకా మా ఆయన్ని ఇంకా పెళ్లి చేసుకుందాం అంటే వెంటనే తాళి కట్టేసిండు మా ఆయన.
నువ్వన్నావు పెళ్లి చేసుకుందామని.
హ్మ్.
అంటే ఏ సిట్యుయేషన్‌లో మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదనా?
హ్మ్. ఆ! అప్పటికి సాఫ్ట్‌వేర్ వేరే వాళ్ళది ఫిక్స్ చేస్తన్నారు.
హ్మ్. హ్మ్.
మ్యారేజ్ అన్నమాట అట్లా.
సో, అందుకని ఆ భయంతో మ్యారేజ్ చేసేసుకున్నావంటే
హ్మ్. హ్మ్.
ఓకే అండి.
మీ ఇంట్లో ప్రెషర్ లేదా ఏమీని?
మా ఇంట్లో ఏం లేదు.
పెళ్లి చేసుకున్నాక ఏం రియాక్ట్ అయ్యారు? Love cum arrange?
చేసుకున్నంక ఆ! చేసుకున్నంక కొంచెం గొడవలయినాయి.
ఓకే. లవ్ కమ్ అరేంజ్ అన్నారు కదా!
ఆత ఆ!
ఇప్పుడు మీరు వెళ్ళిపోయి గుడిలో లవ్ మ్యారేజే చేసుకున్నారు. అరేంజ్ మ్యారేజ్ ఎలా అయింది?
మళ్ళీ ఇంటికొచ్చి అందరితోటి చెప్పి రిసెప్షన్ టైప్ చేసుకున్నాం కదా!
ఒప్పుకున్నారు. హ్మ్.
రిలేటివ్స్‌ని పిలిపిచ్చి.
ఓకే. ఒక్కసారే తాళి కట్టారు. మళ్ళీ ఏమీ
హుహు.
కట్టాలి.
లేదు రిసెప్షన్.
చేసుకోలేదు. రిసెప్షన్ కింద చేసుకున్నారు.
ఆ! ఆ!
ఓకే. మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారా?
అవును.
మీ రియాక్షన్ ఏంటి మరి వాళ్ళ రియాక్షన్?
ఒప్పుకున్నదిగ. చేసుకున్నాక కొడుకొక్కడినే గదా! అందుకని ఒప్పుకున్నారు.
మీరొక్కరేనా?
ఆ!
అల్లారు ముద్దు కొడుకు.
అవును.
<chuckles> ఓకే. ఇప్పుడు తిను ఇలా కంటెంట్ నార్మల్ కంటెంట్ చేస్తుంది కదా! ఏమైనా రియాక్ట్ అవుతున్నారా మీ వాళ్ళు?
మా వాళ్ళంటే వాళ్ళకి తెలీదు గదా!
చూడరా అసలేమి?
హుహు. చూడరు.
ఓకే. మీ ఇంటెన్షన్ ఏంటి మరి?
ఇలాంటి కంటెంట్ ఎందుకు నార్మల్ కంటెంట్ తీసుకో అని చెప్తున్నా.
చెప్తారా భవాని?
హ్మ్.
చెప్తారా?
అంటే బూతులు మార్చుకో, బూతులు మాట్లాడగాకు, ఇప్పుడు డాన్సులు కూడా చెయ్యి అంటారు అంతే మా ఆయన.
ఓకే. మీకు పెళ్ళైన ఎన్ని సంవత్సరాలకి బేబీ పుట్టింది?
3 ఇయర్స్.
3 ఇయర్స్‌కి. ఈ 3 ఇయర్స్‌లో ఓకే. లవ్ చేసుకున్నారు. 3 ఇయర్స్ తర్వాత ఎందుకు గ్యాప్ తీసుకున్నారు 3 ఇయర్స్ అని? ఇంకా పెద్ద పిల్ల అవ్వలేదనా?
మనీ ఉండాలి గదా! బిజినెస్ ఇట్లా అన్నీ సెట్ కావాలి గదా!
బిజినెస్ ప్లానింగ్ ఉంది మీకు.
ఆ!
తను చెప్పిందా? మీరే డిసైడ్ చేసుకున్నారా 3 ఇయర్స్ తర్వాత కందామని?
నేనే చెప్పాను.
మీరే చెప్పారు. ఇన్నోసెంటే గాని చాలా నాలెడ్జ్ బాయ్ అన్నమాట.
మనీ ఇట్లా అన్నీ చూసుకోవాలి గదా! ఆ! అన్నీ చూసుకున్న తర్వాత అప్పుడు ప్లాన్ చేసుకుందామని.
బానే చూసుకుంటున్నారా భవాని నిన్నిప్పుడు? హ్మ్.
మా అమ్మ తర్వాత ఎవరు అంత ప్రేమగా చూసేదంటే నా మొగుడే చూస్తాడు.
చాలా సెంటిమెంట్ డైలాగ్ ఏసేసిందన్న.
హుహు.
అట్లేం లేదు.
<laughs> కళ్ళ నుంచి వాటర్ కూడా వస్తుంది.
అంతే.
నిజమే.
అయ్యో!
అవును.
ఒప్పుకోవచ్చు.
ఎవరికి నాకన్నా?
తనకి.
అట్లేం లేదు.
ఏం
హ్మ్.
నిజంగా ఇలా చేస్తున్నారు అంటే బయట వేరే వేరే రియాక్షన్స్ ఉంటాయి కదా! తన కళ్ళలోంచి నీళ్ళు రావడానికి కూడా అర్థం ఉంది.
హుహు. హుహు.
కానీ ఏమో నేను తర్వాత లాస్ట్‌లో అడుగుతాను ఇవన్నీ.
హ్మ్.
వీళ్ళ అత్తయ్య వాళ్ళు ఏమైనా ప్రెషర్ చేస్తున్నారా నీకు? అలా చేస్తుందేంటి? అలా చూసుకుంటున్నావేంటి?
వీళ్ళ అత్తయ్య వాళ్ళా?
లైక్ మీ అత్తయ్య వాళ్ళు, సారీ.
మా అత్తయ్య వాళ్ళు తననా? తన అత్తయ్య ఆ!
సారీ, నేనే కన్‌ఫ్యూజ్ అయ్యాను. తన అమ్మ వాళ్ళు మిమ్మల్ని ఏమైనా అంటున్నారా? ఇలా పెంచుతున్నావేంటి? అలాంటి రీల్స్ ఎందుకు చేపిస్తున్నావు అని ఏమైనా అన్నారా?
చూడలే గదా వాళ్ళు.
వాళ్ళు అసలు ఎవరు చూడలేదా?
తెలీదు. తెలీదు.
మరి అంత తెలియకుండా ఉండరు కదండీ! ఎవరొకరు చెప్తారు కదా! అక్కడ వాళ్ళు, ఇక్కడ వాళ్ళు.
సిటీలో గదా ఉండేది. విలేజ్‌లో కాదు గదా!
ఎవరు? వీళ్ళ అమ్మ వాళ్ళు.
అవును. వాళ్ళు గూడా ఇక్కడే కోకోనట్ బిజినెస్.
ఇక్కడే ఉంటున్నారు.
అవును.
కూకట్పల్లిలోనే ఉంటున్నారు.
అవును.
నార్మల్‌గా తెలుస్తది కదా! ఇంత సిటీలో ఉండి ఆడో, ఈడో ఎవడో ఒకడు చెప్తాడు.
తెలిసినా గాని చెప్పేది చెప్తే అర్థం చేసుకుంటారిగ.
నీ ఫ్రెండ్స్ ఏమనరా మరి? కాల్ చేసి మీ వైఫ్ ఏంటి ఇలా చేస్తుందని?
హ్మ్. తెలుస్తది కదా! వాళ్ళకి అర్థం చేసుకుంటారు గదా!
మీ ఫ్రెండ్సా?
హ్మ్.
అస్సలు ఒక్క మాట కూడా ఎప్పుడు ఏందిరా?
అంటారు. అన్నా గాని చెప్పాలి గదా!
పచ్చిగా ఏమైనా ఎప్పుడైనా మాట్లాడి మీరు రియాక్ట్ అవ్వి గొడవైన సిట్యుయేషన్స్ ఏమైనా ఉన్నాయా?
ఫ్రెండ్స్ తోటా?
హ్మ్.
ఫ్రెండ్స్ తోటి ఏం కాలేదు.
హ్మ్.
పట్టించుకోరు వాళ్ళు అంత.
అంటే మీరెప్పుడు ఒక్క కూడా ఆన్సర్ ఇవ్వకుండా పట్టించుకోకుండా ఎలా ఉంటారు? మీరు ఏదో ఒక ఆన్సర్ ఇస్తేనే కదా!
ఆన్సర్ ఇస్తా కానీ కొందరు మాట్లాడరు దాని గురించి. తెలిసినా గూడా నార్మల్‌గానే ఫోను చేసి మాట్లాడతారు.
ఏం ఆన్సర్ ఇచ్చారు నార్మల్‌గా ఫోన్‌లో కానీ, నార్మల్‌గా దేనికైనా?
ఏం ఆన్సర్ అంటే తనిష్టంరా నార్మల్‌గా తీసుకోమంటాను గానీ, ఆ కంటెంట్ బాగున్నదని తీసుకుంటాంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేం తీసుకోదు ఇప్పుడు నార్మల్‌గా చేస్తదని చెప్పినా.
హ్మ్. అంతేగాని నా వైఫ్ కోసం నాకు తెలుసు అని ఇలాంటివి ఏం మాట్లాడరా?
హుహు. లేదు.
ఇంకా ఏం అడగలేదు.
హుహు.
ఎలాంటి పచ్చిగా ఎలాంటి మీ ఫ్రెండ్స్ ఏం మాట్లాడలేదు.
అడగరు. అడగరు.
నిన్నేమన్నారా ఎప్పుడు ఎవరైనా మీ ఫ్రెండ్స్?
ఇది తెలుసు. వాళ్ళకి తెలుసు. వాళ్ళు ఇట్లాంటోళ్ళు కాదు మంచోళ్ళే గానీ, ఏదో ఆ కంటెంట్ గురించి అట్లా చేస్తుందని వాళ్ళకి తెలుసు. అందుకని ఆ!
ఓకే, క్లారిటీ ఇచ్చారా ఒక కంటెంట్ కోసమే అని?
క్లారిటీ ఇచ్చాను. అవును.
నేను ఒక క్లారిటీ కోసం అడుగుతున్నానండి. మిమ్మల్ని ఏదో బ్యాడ్ చేయాలి, మిమ్మల్ని ఏదో ఇది చేసేయాలని కాదు.
అంతే.
నేను స్టార్టింగ్ నుంచి తనకు అదే చెప్పాను.
ఆ!
పబ్లిక్ ఎలా రియాక్ట్ అవుతుంది, వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ మిమ్మల్ని అడుగుతున్నా అంతే.
హ్మ్.
నిన్ను ఎప్పుడైనా మీ ఫ్రెండ్స్ కాల్ చేసి మీ హస్బెండ్ వదిలేసారా అని ఏమన్నా అన్నారా?
అదేం లేదు. హుహు.
ఎవ్వరు అడగలేదు నిన్ను ఇలాంటి కంటెంట్ చేస్తుంటే?
ఏం అడగలేదు. ఎందుకంటే తెలుసు గదా! ఇప్పుడు నీకు నేను 4 ఇయర్స్ నుంచి తెలుస్తది. కాకపోతే నేనిప్పుడు ఇన్‌స్టాలో వేరే విధంగా చేస్తంటే ఇప్పుడు నా క్యారెక్టర్ నీకు తెలుస్తది. నువ్వనుకుంటావు దాన్ని అమ్మాయి వీడియోస్ ప్రకారమే చేస్తాంది. అమ్మాయి క్యారెక్టర్ ఎట్లాంటిదో నాకు తెలుస్తది.
నీకు మొత్తం సర్కిల్ అంతా హైదరాబాద్ సర్కిలేనా? విలేజ్ సర్కిల్ ఎవరు లేరా?
లేదు. అంటే ఉన్నారు ఎక్కడెక్కడో ఉంటారు.
ఖమ్మం వాళ్ళు?
ఉంటారు. మియాపూర్‌లో ఉన్నారు. రిలేటివ్స్ పెద్దమ్మ వాళ్ళు ఉంటారు.
ఇప్పుడు నువ్వే అన్నావు కదా ఫెస్టివల్కి, టెంపుల్కి ఇవి వెళ్తామని.
హ్మ్.
అక్కడికి వెళ్ళినప్పుడు మీ ఇద్దరు ఫేస్ చేసే
ఖమ్మమా?
ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత ఎళ్ళము ఊరికి.
సిచ్యువేషన్స్ ఏంటి? వెళ్ళట్లేదు అసలు.
ఎప్పుడో ఒకసారి ఎళ్తాం.
ఓకే, ఈ వీడియోస్ నువ్వు స్టార్ట్ చేసి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
నేను
ఇయర్స్ కాదు 4 మంత్సే.
4 మంత్స్లోనే ఇంత
4 మంత్స్.
ఆ!
వైరలా? ఓకే, ఈ 4 మంత్స్లో ఎప్పుడు ఇంటికి వెళ్ళలేదా ఎక్కడికి?
లేదు.
లేదు అంటే ఇక్కడిక్కడ తిరిగినప్పుడు కూడా మీకు ఏం అనిపించలేదు, ఎవరేం అనలేదా మిమ్మల్ని? లైక్ మీ ఇద్దరు పక్క
తెలిస్తే అడుగుతారు గదా! ఎందుకిలాంటివి చేస్తున్నారని. అడిగినప్పుడు చెప్తాము.
అదే మీ రియాక్షన్ ఏంటి అంటే మీరు సరిగ్గా చెప్పట్లేదు మాకు.
ఇంతవరకు అడగలే. అడిగితే చెప్తాను.
ఓకే, నేనే అడుగుతున్నాను. మీ వైఫ్ ఇలా చేస్తుంది కదా, మీకేం అనిపించట్లేదా? పబ్లిక్ని అనుకోండి.
అదంతా ఒక స్టేజ్ వరకే గదా!
నేను అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే ఆమె మీద మీకు ఎంత నమ్మకం ఉంది, ఆమె ఏంటి, ఆమె ఏంది అనేది మీకు మట్టుకి క్లారిటీ ఉంటుంది. చూసే వాళ్ళకి క్లారిటీ ఉండదు, నాకు క్లారిటీ ఉండదు, ఇక్కడ ఎవరున్నా ఎవరికి క్లారిటీ ఉండదు. ఆమె ఎవరో నాకేం తెలియదు. సో ఆమెను చూసి డిసైడ్ చేసేది ఏంటంటే రీల్స్. జనాలు చూడగానే రీల్స్ ఆమె ఎలా కనిపిస్తే అలానే క్యారెక్టర్ డిసైడ్ చేసే జనరేషన్లో ఉన్నాం మనం.
అంతే గదా!
మీరేం చెప్తారు? నాకు కాదు వాళ్ళకి కూడా మెసేజ్. మీరేం చెప్తారు మీ వైఫ్ కోసం?